సాధారణంగా పాములంటే అందరికీ భయమే. పాము కనిపిస్తే భయంతో వణికిపోతారు. కొందరు పాము పేరు చెప్తేనే ఆమడు దూరం పరిగెడతారు. ఇటీవల పాము కాటుతో అనేక మంది చనిపోతున్నారు. కానీ పాము కాటు వేయకుండానే ప్రాణం పోయింది ఓ మహిళకు. బైక్పై భర్తతో పాటు వెళ్తున్న మహిళను పాము రూపంలో మృత్యువు వెంటాడింది. పామును తప్పించుకోబోయి బైక్తో సహా కాలువలో పడ్డారు దంపతులు. అలా మహిళ ప్రాణాలు కోల్పోయింది. భర్త ఈదుకుంటూ వచ్చి ప్రాణాలతో బయటపడ్డాడు. ఈ ఘటన అనకాపల్లి జిల్లాలో జరిగింది. పెందుర్తి ప్రాంతానికి చెందిన కోటిపల్లి నాగేశ్వరరావు తన భార్య పాపరత్నంతో కలిసి నర్సీపట్నం వెళ్లారు. అక్కడ పని ముగించుకుని బయలుదేరారు. గురువారం రాత్రి 8 గంటల సమయంలో తిరిగి పెందుర్తికి వెళ్తున్నారు. కొండల అగ్రహారం సమీపంలోకొచ్చేసరికి ఏలూరు కాలువ పక్క నుంచి ప్రయాణిస్తున్నారు. బైక్పై వెళ్తూ ఉండగా వారికి రోడ్డుపై ఓ పాము కనిపించింది. దీంతో కంగారు పడిన నాగేశ్వరరావు పామును తప్పించబోయి అదుపు తప్పి వాహనంతో సహా భార్యాభర్తలిద్దరూ ఏలూరు కాలువలో పడిపోయారు. నాగేశ్వరరావుకు ఈత రావడంతో ఒడ్డుకు చేరుకున్నాడు. భార్య కోసం వెతికాడు. చీకటి కావడంతో రహదారిపై వెళ్తున్న మరో ఇద్దరు వ్యక్తులకు విషయం చెప్పాడు నాగేశ్వరరావు. ముగ్గురూ కలిసి పాపరత్నం ఆచూకీ కోసం గాలించారు. కాలువ గట్టుపై నడుచుకుంటూ వెళ్తున్న సమయంలో పాపరత్నం భుజానికి తగిలించుకున్న హ్యాండ్ బ్యాగ్ కనిపించింది. దీంతో అక్కడికి వెళ్లి చూసి బయటికి లాగారు. అప్పటికే ఆమె ప్రాణాలు కోల్పోయింది. ఘటనపై కేసు నమోదు చేసి మృతదేహాన్ని పోస్టుమార్టానికి తరలించారు పోలీసులు.